అందరికీ నమస్కారం. నేను మీ వైద్య వెంకటరావుని, Doctor DADHE'S AYUR AND NATURE CURE ఫౌండర్ని. మనం ఈరోజు టచ్ మీ not అనగానే మన గ్రామీణ ప్రాంతంలో తీగ జాతిది చూస్తూ ఉంటాం. కొద్దిగా ముళ్ళులు ముళ్ళులు ఉండి పట్టుకోగానే ఆకులు ముడుచుకుంటూ ఉంటాయి. మన చిన్నపిల్లలు చిన్నప్పుడు మనం గ్రామీణ ప్రాంతాల్లో బాగా ఆడుకొని ఉంటాం, దాంతో ఆడుకుంటూ ఉంటాం. అయితే అందులో రెండో రకం ఇది. ఇది అదేమో ఆకులు ఈ విధంగా ఉన్నటువంటి ఆకులు ఇట్లా ముడుచుకుంటుంది ముట్టుకోగానే, దాన్ని ముట్టుకోగానే ముడుచుకుంటుంది. కానీ ఇది మొక్క జాతి. ఈ మొక్క జాతిలో ఉల్టా ఇట్లా ముడుచుకుంటుంది. దీన్ని చాలా రకాల వాజీకరణంలోను కొన్ని తాంత్రిక విద్యల్లోనూ ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ యొక్క మొక్క అరుదైనటువంటి మొక్క. ఇది మీకు చూపించడం జరుగుతుంది. మీ పరిసర ప్రాంతాల్లో ఉంటే ఇది ఈ మొక్క అని తెలుసుకోవడానికి ఈ మొక్కను చూపిస్తున్నాను. ఆరోగ్య విషయాలు వస్తే ఆయుర్వేద నిపుణుల ఆధ్వర్యంలో దీన్ని కొంచెం ఉపయోగపెట్టుకుంటే నయం. స్త్రీలకి ఈ ఒక చాలా ఉపయోగాలు ఉంటాయి, ఇవి తర్వాత చెప్తాను. చూడండి, ఈ మొక్కను బాగా పరిశీలన పరిశీలించండి. ఇట్లా టచ్ చేయగానే ఎట్లా ముడుచుకునే చూడండి, ఈ విధంగా అవుతుంది. ఇక్కడ చిన్న మొక్కలు చూసారు కదా, ఇది ఉల్టా మడుచుకుంటుంది. ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇక్కడ ఒక మొక్క ఉంది. చూడండి చక్కగా దాన్ని పరిశీలించండి. ఆ విధంగా ఉల్టా మడుచుకుంటాయి ఇవి. అందులోనేమో ఆ తీగ జాతిలోనేమో ఈ విధంగా మడుచుకుంటే ఇది ఇట్లా కిందికి మడుచుకుంటుంది. ఇది మొక్క జాతి. ఇది భూమి నుంచి ఒక అడంగు అరడుగు వరకు పెరుగుతుంది. ఇది ఈ విధంగా ముడుచుకుంటుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అవి వైద్యుల సలహా మేరకే వాడితే మంచిది.